Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఫైబ్రాయిడ్ సిరీస్లో RFA అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, దీని గురించి చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. RFA అంటే ఏంటి, ఆర్ఎఫ్ఏలో ప్రొసీజర్స్ ఏంటి, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ కి RFA చేయాలి, ఎలాంటి ఫైబ్రాయిడ్స్ కి RFA చేయకూడదు ఆర్ ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ ఇవ్వకూడదు, నెక్స్ట్ అసలు ఫైబ్రాయిడ్స్ కి మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయనేది క్లియర్ గా ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's dive into the topic. What is RFA? RFA అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్. ఇది యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ కి ఇంకా కొన్ని వేరే వాటి డిసీజెస్ కి కూడా RFA ప్రొసీజర్స్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మనం ఓన్లీ ఫైబ్రాయిడ్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఆర్ఎఫ్ఏలో ఏమవుతుందంటే ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ మనము ఒక థిన్ డివైస్ పంపించి అక్కడి నుంచి మనం ఈ హీట్ అనేది ప్రొడ్యూస్ చేసి అది కోయాగులేట్ అయిపోయేలాగా, అంటే ఫైబ్రాయిడ్ ష్రింక్ అయిపోయేలాగా చేస్తామన్నమాట. దీన్ని RFA అంటారు. ఒకసారి డెఫినేషన్ కూడా చదువుదాం. RFA or radio frequency ablation for uterine fibroids is minimally invasive. అంటే ఎక్కువగా సూచరింగ్ మెటీరియల్ కానీ లేదంటే స్కార్స్ కానీ పడవు, చాలా తక్కువగా కట్ అనేది జరుగుతుంది. Uterine sparing procedure that uses heat to destroy fibroids, offering an alternative. అంటే ఇది మయోమెక్టమీ లేదంటే హిస్టరెక్టమీకి ఒక ఆల్టర్నేటివ్ గా మనం దీన్ని చెప్పుకోవచ్చు. RFA చేయాలంటే ఎలాంటి కండిషన్స్ ఉండాలి? First and foremost symptomatic fibroids ఉండాలి. సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఒకవేళ కనుక కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా సిమ్టమ్స్ ఉండవండి, కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉంటే సిమ్టమ్స్ ఉంటాయి. సో సిమ్టమటాలజీ అంటే ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్, లేదంటే హెవీ బ్లీడింగ్ అవ్వడం, లేదంటే పీరియడ్ ప్రతి 10 డేస్కో ప్రతి 15 డేస్కో రిపీట్ అవ్వడం, లేదు అని అంటే సివియర్గా పెయిన్ ఉండడం, పొత్తి కడుపులో నుంచి లాగేస్తున్నట్టు ఉండడం, బేరింగ్ డౌన్ సెన్సేషన్ ఉండడం, లేదంటే పొత్తి కడుపు నుంచి బ్యాక్ దాకా కూడా సివియర్గా పెయిన్ రేడియేట్ అవ్వడం, ఇలాంటి ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఆర్ఎఫ్ఏని సజెస్ట్ చేయొచ్చండి. అది కాకుండా యూట్రైన్ ప్రిజర్వేషన్. యూట్రైన్ ప్రిజర్వేషన్ అంటే ఏంటి? మనం ఒకవేళ యూట్రస్ ని ఉంచుకోవాలి అని అనుకుంటున్నాం ఫ్యూచర్ లో ఫర్టిలిటీ కోసం కానీ దేని గురించి అయినా కానీ, హార్మోన్ లెవెల్ మెయింటైన్ చేయడానికి లేదంటే నార్మల్ గా మెనోపాజ్ అటైన్ అవ్వడానికి కూడా యూట్రస్ ఉంచుకోవాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఆర్ఎఫ్ఏని ప్రిఫర్ చేయొచ్చండి. దాంతో పాటు limited fibroid size and number. ఇది గుర్తుపెట్టుకోండి, RFA అనేది పెద్ద ఫైబ్రాయిడ్స్ లో చేసే పని కాదు, అంటే చేసే ప్రొసీజర్ కాదండి. ఫైబ్రాయిడ్ సైజ్ అనేది 5 సెంటీమీటర్స్ ఉన్నా, మోర్ దెన్ 3 or 4 లేదు అంటే మోర్ దెన్ 4 ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా ఆర్ఎఫ్ఏని యూజువల్ గా సజెస్ట్ చేయరు. So fibroid size 5 centimeters and తక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉంటే మాత్రం ఆర్ఎఫ్ఏని సజెస్ట్ చేయొచ్చు. Next, location of the fibroid. Fibroid ఒకవేళ sub serosal, sub mucosal, intramural ఉన్నా కూడా మనం RFA ప్రొసీజర్స్ అనేవి చేయొచ్చండి. సో ఎలాంటి ఫైబ్రాయిడ్స్ అంటే ఇంట్రామ్యూరల్ అంటే ఏంటి, సబ్ సీరోజల్ అంటే ఏంటి, సబ్ మ్యూకోజల్ అంటే ఏంటి, దాని గురించి ఆల్రెడీ డీటెయిల్ ఒక వీడియో చేస్తున్నామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. Next, no history of pelvic or cervical malignancy. అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్యాన్సరస్ కండిషన్స్ ఏమైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్స్ తో ఉంటే మాత్రం RFA చేయకూడదండి. ఆల్రెడీ ఉన్న కండిషన్స్ ని ట్రీట్ చేయడం అనేది must and foremost thing. Next thing, prior treatment ఏది జరుగుండకూడదు. అంటే ఫైబ్రాయిడ్స్ కి ఆల్రెడీ సర్జికల్ ప్రొసీజర్స్ ఏవి జరుగుండకూడదు. అంటే మయోమెక్టమీ తర్వాత RFA కానీ, లేదు అని అంటే UAE తర్వాత RFA కానీ ఇట్లాంటివి చేయకూడదు. డైరెక్ట్ RFA approach అయ్యే ఉండాలి. ముందు ఫైబ్రాయిడ్ కి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండాలి. సో ఇవన్నీ కండిషన్స్ అండి. అంటే RFA ఏ కండిషన్స్ లో చేయొచ్చు అనేది, నెక్స్ట్ ఏ కండిషన్స్ లో చేయకూడదు అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. Next, contra indications of RFA అంటే radio frequency ablation. So RFA అనేది ఎప్పుడు చేయకూడదు? ఒకటి, ప్రెగ్నెన్సీ, ఆల్రెడీ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు RFA అనేది ఈ ప్రొసీజర్ ని మనం చేయకూడదండి. అది కాకుండా డిజైర్ ఫర్ ప్రెగ్నెన్సీ, అదేంటండి కండిషన్స్ లో మీరు యూట్రస్ ఉంచుకోవచ్చు అని అన్నారు కదండి. గుర్తుపెట్టుకోండి, RFAని ఫుల్ లెంత్ ఫామ్ లో స్టడీ ఇంకా అవ్వలేదండి. సో అది ప్రెగ్నెన్సీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది మనకి ఇంకా తెలియదు. సో ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ కావాలనుకున్న వాళ్ళు RFAని యూజువల్ గా అవాయిడ్ చేస్తేనే బెటర్ ఉంటుంది. ఎందుకంటే దాని అవుట్కమ్ లెవెల్ అనేది మనకు తెలియదు. అది కాకుండా మీరు ఆల్రెడీ పిల్లలు అయిపోయారు, RFA procedure చేసుకుంటున్నారు, యూట్రస్ ని మెనోపాజ్ కోసం అంటే హెల్దీగా మెనోపాజ్ అవ్వాలి, లేదు అని అంటే న్యాచురల్ గా అవ్వాలి అన్నప్పుడు ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ పిల్లల కోసం మీరు నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు, లేదంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అంటే RFA might not be the option. Next, suspected or confirmed malignancy. ఇది మనం ఆల్రెడీ కండిషన్స్ లో డిస్కస్ చేసుకున్నామండి. ఒకవేళ ఎలాంటి మ్యాలిగ్నెన్సీ అంటే క్యాన్సర్ అండి. So cancer, proven cancerous conditions ఉన్నా, లేదంటే సస్పిషన్ ఉన్నా కూడా, క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు అన్న సస్పిషన్ ఉన్నా కూడా మనం రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనేది చేయకూడదండి. Next, active pelvic infection. Active pelvic infection ఉంటే ఎలాంటి సర్జరీని యూజువల్ గా ఆప్ట్ చేయరు. మయోమెక్టమీ కానీ, UAE కానీ, లేదంటే ఈ RFA కానీ, ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్స్ ఐదర్ మినిమల్లీ అవ్వచ్చు, లేదంటే నార్మల్ సర్జికల్ ప్రొసీజర్స్ అవ్వచ్చు. పెల్విక్ ఇన్ఫెక్షన్ ఉంటే యూజువల్ గా దాన్ని తగ్గించిన తర్వాత సర్జికల్ ప్రాసెస్ కి ఆప్ట్ చేస్తారు. Next, larger fibroids with degenerative changes or atypical appearance. అంటే యూజువల్ గా ఫైబ్రాయిడ్స్ అనేవి సర్టన్ లొకేషన్స్ లో తయారవుతూ ఉంటాయి, సర్టన్ మెటీరియల్ తో తయారవుతూ ఉంటుంది. దాని నుంచి అవుట్కమ్ అంటే లైక్ అదే కామన్ గా కాకుండా డిఫరెంట్ గా ఏమైనా ఉన్నా, ఓకేనా అండి, డిఫరెంట్ గా అంటే అది క్యాన్సరస్ అయ్యి ఉండొచ్చు అన్న సస్పెన్షన్ ఏమైనా ఉన్నా, ఎటిపికల్ గా ఉన్నా, లేదు అని అంటే ఫైబ్రాయిడ్స్ పెద్దగా ఉన్నా, చెప్పాను కదండి కండిషన్స్ లో 5 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ ఫైబ్రాయిడ్ ఉంటే RFA లో మనం ప్రొసీజర్ చేయడం జరగదు. అంటే RFA procedure ఆ పర్సన్ కి కానీ ఆ పేషెంట్ కి కానీ చేయడం జరగదు. సో ఎక్కువ fibroid or large number of fibroids ఉన్నా కూడా ఇది ఒక కాంట్రడిక్షన్ కింద మనం తీసుకోవచ్చు. నెక్స్ట్, అదర్ కాంట్రడిక్షన్స్ ఏంటేంటి? Very large uterus or fibroid which is not accessible. అంటే accessibility of the fibroid, location of the fibroid బట్టి కూడా మనకి RFA procedure అనేది చేయడం జరుగుతుందండి. ఫైబ్రాయిడ్ ఇన్యాక్సెసిబుల్ గా ఉంది, లేదు అని అంటే యూట్రస్ ఫైబ్రాయిడ్ వల్ల స్వెల్ అయిపోయింది, సివియర్లీ స్వెల్ అయిపోయింది, పొత్తు కడుపు ఇంత పెద్దగా అయిపోతుంది, స్వెల్ అయిపోయింది అంటే ఇలాంటి కండిషన్స్ లో కూడా మనం RFAని చేయకూడదండి. Usually they will prefer hysterectomy rather than RFA. Next వచ్చేసి severe adhesions or distorted pelvic anatomy. Severe adhesions అంటే మీరు కనుక మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటే, లేదంటే ఫైబ్రాయిడ్ సిరీస్ ని ఫాలో అవుతూ ఉంటుంటే అడ్హెషన్స్ గురించి మనం మాట్లాడుకున్నామండి. అడ్హెషన్స్ అంటే ఏంటి? ఏదైనా ఒక సర్జికల్ ప్రాసెస్ చేసిన తర్వాత కానీ, ఇన్ఫెక్షన్ తర్వాత కానీ, కొన్ని ప్రొసీజర్స్ లో బాడీ ఇన్ఫెక్షన్ ని అక్కడికక్కడ ఉంచడానికి, ప్రోగ్రెస్ అవ్వకుండా, స్ప్రెడ్ అవ్వకుండా చేయడానికి ఒక టిష్యూని ఇంకొక టిష్యూతో అతికిచ్చేస్తుందండి. ఒక ప్లాస్టర్ లాంటి సబ్స్టెన్స్ తో అతికిస్తుంది అనమాట. దాన్ని అడ్హెషన్స్ అంటాం. ఇలాంటి అడ్హెషన్స్ ఏమైనా ఉన్నా కూడా RFA చేయడం అనేది impossible. Next, coagulopathy or bleeding disorders. Of course ఇది మినిమలీ ఇన్వేజివ్, చాలా తక్కువ మనం చిన్న హోల్ పెట్టే మనం ఈ RFA procedure అనేది చేస్తాం. బట్ ఆ చిన్న హోల్ పెట్టిన తర్వాత బ్లీడింగ్ అనేది ఆగకపోతే కూడా ప్రాబ్లం అవుతుంది కదండి. సో కోయాగులేషన్ డిజార్డర్స్ ఎవరికన్నా ఉన్నా, అంటే బ్లడ్ క్లాట్ అవ్వలేని డిజార్డర్స్ ఎవరికన్నా ఉన్నా కూడా RFAని ప్రిఫర్ చేయరండి. Next, implanted electronic devices. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది యూజువల్ గా బాడీలో హార్ట్ దగ్గర పేస్ మేకర్స్ ఉన్నా, లేదు అని అంటే మీరు ఏదైనా సర్జరీ చేయించుకున్న తర్వాత ఏదైనా డివైజెస్ మీ ఒంట్లో ఉన్నా, లేదు అని అంటే ఫ్రాక్చర్స్ అయిన తర్వాత మీకు పెట్టిన రాడ్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉండిపోయినా కూడా ఒకసారి ఖచ్చితంగా RFA procedure కన్నా ముందు ఇవి హిస్టరీలో మీరు డాక్టర్ కి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి ఆల్రెడీ ఉన్న వాళ్ళలో RFA procedure usual గా ప్రిఫర్ చేయరండి. Next coming to the test require for RFA. అంటే RFA procedure కన్నా ముందు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి? మొట్టమొదటిది, అది ఎలాంటి ప్రొసీజర్ అయినా, అది RFA అయినా, UAE అయినా, హిస్టరెక్టమీ అయినా, మయోమెక్టమీ అయినా, మయోలైసిస్ అయినా, అన్నిటికన్నా ముందు చేయాల్సింది పెల్విక్ USG అండి. ఇది కామన్, ఇది అందరికీ తెలిసిందే. అంటే అల్ట్రాసోనోగ్రఫీ, పెల్విక్ అల్ట్రాసోనోగ్రఫీ. దీంట్లో క్లారిటీ అనేది లేకపోతే మనం MRIని ప్రిఫర్ చేస్తామండి. MRI తర్వాత CBC అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్ అండి. కంప్లీట్ బ్లడ్ కౌంట్ ఎందుకు చేపించాలి? ఎందుకంటే ప్లేట్లెట్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా, కోయాగులేషన్ అవుతుందా లేదా మనకు తెలియాలి కదండి. Coagulation factor platelets aggregation factor మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ప్లేట్లెట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, తర్వాత బ్లడ్ సరిగ్గా ఉందా లేదా, బ్లడ్ క్వాలిటీ ఎలా ఉంది, తర్వాత ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అంటే లింఫోసైట్స్ కానీ న్యూట్రోఫిల్స్ కానీ ఈస్నోఫిల్స్ కానీ రైజ్ అయి ఉన్నాయా, లేదు అని అంటే ESR rise అయి ఉందా, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ ఎక్కువ ఉంటే ఇన్ఫెక్షన్ ఉంటున్నట్లు లెక్క. సో ఇన్ఫెక్షన్ ఉన్న టైంలో RFA చేయకూడదు కదండి. సో ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి మనం CBC చేస్తాం. ESR గురించి చెప్పాను కదండి, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ ఇది ఎక్కువ అయితే మనకి ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. సో RFA procedure కానీ ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్ ని కానీ యూజువల్ గా ప్రిఫర్ చేయరు, ఆ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత ప్రిఫర్ చేస్తారు. Next beta HCG. Beta HCG అంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ అండి, అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కి చేసే టెస్ట్. సో ప్రెగ్నెంట్ గా రైట్ now ఉన్నా కూడా మనం RFA అనేది చేయకూడని ప్రొసీజర్ కాబట్టి ఈ టెస్ట్ అన్నిటితో పాటు ఇంకా కొన్ని టెస్ట్ ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి apart from CBC coagulation profile అనేది కూడా ఒకటి ఉంటుందండి. అంటే bleeding time, clotting time, INR procedure అని అంటారు. దీంట్లో బ్లడ్ ఏ టైంకి ఎంత టైం వరకు క్లాట్ అవుతుంది, ఎంత టైం వరకు క్లాట్ అనేది ఫామ్ అవుతుంది, ఇలాంటివన్నీ తెలుసుకోవచ్చు. ఎందుకంటే కోయాగులేషన్ డిజార్డర్ ఉంది అని అనుకోండి, సో కోయాగులేషన్ డిజార్డర్ ఉంటే మనకి బ్లడ్ అనేది కట్టుబడదు, ప్రొసీజర్ చేసేటప్పుడు మనకి ఇది ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కోయాగులేషన్ ప్రొఫైల్ అనేది చేస్తామండి. అది కాకుండా ఒకవేళ వాళ్ళు చెప్పే సిమ్టమ్స్ మనకి క్యాన్సర్ సిమ్టమ్స్ గా అనిపిస్తున్నాయి అంటే ఇంటర్కోర్స్ చేసేటప్పుడు ఇట్లా టచ్ ఆన్ బ్లీడింగ్ అయిపోతుంది, అబ్నార్మల్ గా బ్లీడింగ్ అవుతుంది, అబ్నార్మల్ గా స్పాటింగ్ అవుతుంది, సర్విక్స్ రీజన్ చాలా పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది, ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా చెప్తే మాత్రం అది క్యాన్సరస్ కండిషన్స్ సస్పిషన్ ఉండొచ్చు. సో దాన్ని క్లియర్ అవుట్ చేసుకోవడానికి మనం ప్యాప్స్మియర్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్యాప్స్మియర్ లో మనకి ఏమైనా క్యాన్సరస్ సెల్స్ కనిపిస్తే మాత్రం RFA procedure అనేది కంపల్సరీ అవాయిడ్ చేస్తారండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇది ప్యాప్స్మియర్ ప్రొసీజర్ అన్నమాట. సర్విక్స్ లోపలికి ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి దాన్ని వ్యూ చేసి ఒక బ్రష్ ద్వారా సర్విక్స్ సెల్స్ అనేది తీస్తారనమాట. తీసి దాని ల్యాబ్కి పంపించి ఏమైనా క్యాన్సరస్ కండిషన్స్ ఉన్నాయా లేదా అని చూస్తామన్నమాట. దీన్ని ప్యాప్స్మియర్ అంటారు. అపార్ట్ ఫ్రమ్ that UTI అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి యూరినరీ అనాలిసిస్ అనేది చేస్తామండి. దాంతో పాటు because it is female reproductive system, hormonal test కూడా, అంటే ఈస్ట్రోజన్ లెవెల్ ఎంత ఉంది, ప్రొజెస్ట్రాన్ లెవెల్ ఎంత ఉంది, LH ఎంత ఉంది, FSH ఎంత ఉంది, ఇలాంటివి తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ప్రొసీజర్ కి ముందు. సో హార్మోనల్ ప్రొఫైల్ కూడా చేస్తాం. ఇవన్నీ కలిపితే RFA చేసే ముందు టెస్ట్లు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి types and procedures of RFA. అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో ఎలాంటి టైప్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్స్ ని ఎలా ఎలా చేస్తారనేది ఒక్కసారి క్లియర్ గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి లాప్రోస్కోపిక్ RFA. లాప్రోస్కోపిక్ RFA అంటే ఏంటి? మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పిక్చర్ లో ఒక చిన్న హోల్ చేస్తారండి. ఫస్ట్ ఆ హోల్లో నుంచి ఈ లాప్రోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది పంపిస్తారనమాట. సో దీని ద్వారా వాళ్ళు అసలు ఫైబ్రాయిడ్ ఎక్కడ ఉందనేది లొకేట్ చేయడము, ఎంత ఉందనేది లొకేట్ చేయడము, క్లియర్ గా డైమెన్షన్స్ లొకేట్ చేయడానికి అవుతుంది, అంటే గైడ్ చేయడానికి అవుతుంది అనమాట. ఎందుకంటే మనం కట్ చేయట్లేదు కాబట్టి మనం క్లియరర్ వ్యూ ఉండడానికి లాప్రోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనేది పంపించడం జరుగుతుంది. తర్వాత కెమెరాని పంపించడం జరుగుతుంది. దాని తర్వాత రేడియో ఫ్రీక్వెన్సీ హ్యాండ్ పీస్ ని పంపించడం జరుగుతుంది. సో ఈ కెమెరా ద్వారా, ఈ అల్ట్రాసౌండ్ ద్వారా మనం క్లియర్ గా దాన్ని చూసి ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ ఈ హ్యాండ్ పీస్ ని ఇన్సర్ట్ చేసుకొని, ఆ హ్యాండ్ పీస్ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఫైబ్రాయిడ్, ఈ పిక్చర్ చూస్తున్నారు కదండి, ఇది ఫైబ్రాయిడ్ అన్నమాట. ఇది ఆ hand piece, radio frequency hand piece అన్నమాట. ఆ ఫైబ్రాయిడ్ దగ్గరికి వరకు వెళ్ళి ఇక్కడ మనం హీట్ ని అప్లై చేస్తాం, అంటే హీట్ చేస్తాం అన్నమాట. హీట్ చేసినప్పుడు కోయాగ్యులేట్ అయిపోతుంది బ్లడ్ కానీ లేదంటే టిష్యూ కానీ. మనకి హీట్ చేసినప్పుడు ఏంటంటే చనిపోవడానికి, ష్రింక్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా ష్రింక్ చేసి ఫైబ్రాయిడ్ సైజ్ అనేది తగ్గించడం జరుగుతుంది. ఇది laparoscopic RFA, one of the procedure for RFA. అది కాకుండా ఇంకేమేమి టైప్స్ ఉన్నాయో చూద్దామండి. నెక్స్ట్ టైప్ ఆఫ్ RFA వచ్చేసి ట్రాన్స్వెజైనల్ RFA. ట్రాన్స్వెజైనల్ RFA అంటే మనకి పొట్టలో నుంచి హోల్ పెట్టకుండా డైరెక్ట్ మనకి ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి వెజైనల్ ఆరిఫైస్ నుంచి ఇన్సర్ట్ చేసుకొని ఇక్కడి నుంచే మనకి ఈ RFA technique కి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఇన్సర్ట్ చేసుకొని, ప్రోబ్ ని ఇన్సర్ట్ చేసుకొని, ఇక్కడ ఫైబ్రాయిడ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఫైబ్రాయిడ్ ఎర్రగా కనిపిస్తుంది కదా, ఎర్రగా కనిపించడం అంటే హీట్ అప్లై చేయడం అన్నమాట.
సో ఈ హీట్ అప్లై చేసి ఆ ఫైబ్రాయిడ్ ని డిస్ట్రాయ్ చేస్తారు. ఇది ఎప్పుడు ఇలాంటి అప్రోచెస్ జరుగుతాయి? మనకి సబ్మ్యూకోజల్ గా ఉంది, సబ్మ్యూకోజల్ గా అంటే యూట్రన్ క్యావిటీ లోపల ఉంది, అది మనం రీచ్ అవ్వచ్చు ఇన్స్ట్రుమెంట్ ద్వారా, వెజనల్ ఆరిఫైస్ లో పెట్టినా కూడా. ఇది ఎస్పెషల్లీ పెళ్లి అయిపోయిన తర్వాతే చేస్తారండి. పెళ్లి కాని వాళ్ళకి usually they do not prefer this type of technique. So పెళ్లి అయిన తర్వాత మనకి ఏమైనా ఫైబ్రాయిడ్ ప్రాబ్లం ఉంటే మాత్రం రీచ్ అయ్యేలాగా ఉంది, సబ్ మ్యూకోజల్ ఉంది అని అంటే ఇలాంటి ప్రొసీజర్ ని కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి. నెక్స్ట్ టైప్ ఆఫ్ RFA వచ్చేసి ultrasound guided RFA. Ultrasound guided RFA అంటే చాలా మంది అల్ట్రాసౌండ్ చేయించుకుని ఉంటారు, మనకి పైన ఒక ప్రోబ్ పెట్టి కంప్యూటర్ స్క్రీన్ మీద చూస్తూ ఉంటారు కదండి. సో అలా ప్రోబ్ పెట్టుకుంటూ ఎక్కడైతే మనకి ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ప్రోబ్ ని పెట్టి హీట్ చేసి ఫైబ్రాయిడ్ అనేది తీసేయడం జరుగుతుంది ఆర్ డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి యూఎస్జి స్కాన్, ఇక్కడ మీకు ఎక్కడెక్కడైతే రెడ్ గా కనిపిస్తుందో ఆ ఏరియా అంతా హీట్ చేసిన ఏరియా అన్నమాట. సో కంప్యూటర్ స్క్రీన్ మీద చూసుకుంటూ ప్రోబ్ ని ఇన్సర్ట్ చేసి చేసే ప్రొసీజర్ అన్నమాట. ఇవి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో చేసే మూడు రకాలండి. అన్నిట్లోనూ కామన్ రేడియో ఫ్రీక్వెన్సీ ప్రోబ్ అండి. ఈ ప్రోబ్ ని ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో అక్కడ గుచ్చి హీట్ అప్లై చేసి అక్కడ డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది common procedure, but approaches different. అది యూఎస్జీ స్కాన్ ద్వారా చేయొచ్చు, లాప్రోస్కోపిక్ హోల్ పెట్టి చేయొచ్చు, ట్రాన్స్వెజనల్ గా చేయొచ్చు. ఇది 3 different processes of radio frequency ablation. So మనం టైప్స్ తెలుసుకున్నాం కదండి. టైప్స్ అండ్ ప్రొసీజర్ లో కామన్ గా జరిగేది ఏంటి? విజువలైజేషన్. విజువలైజేషన్ అంటే లాప్రోస్కోపిక్ అండ్ కెమెరా పెట్టినా, లేదంటే ట్రాన్స్వెజైనల్ లో పెట్టినా, లేదంటే అల్ట్రాసౌండ్ లో పెట్టినా, విజువలైజేషన్ అంటే ఫస్ట్ ఎక్కడ లొకేట్ అయింది అనేది ఫస్ట్ చూసుకోవాలి. తర్వాత టార్గెట్ చేసుకోవాలి. టార్గెటింగ్ అంటే ఎక్కడ ఉందనేది మార్క్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఆర్ఎఫ్ఏలో మార్క్ చేసుకున్న తర్వాత ప్రోబ్ ని ఇన్సర్ట్ చేసి హీట్ ని అప్లై చేసి ష్రింక్ చేయడం జరుగుతుంది. Next recovery. Recovery గురించి మాట్లాడుకుంటే RFA అనేది very very minimally invasive surgery. మహా అయితే చేసిన రోజు హాస్పిటలైజ్ అవ్వచ్చు, నెక్స్ట్ డేకి కంపల్సరీ డిశ్చార్జ్ చేసేస్తారు. కొంతమంది అయిపోగానే కూడా డిశ్చార్జ్ చేయొచ్చు, depends upon the patient condition. So ఎంత ఫైబ్రాయిడ్ సైజ్ ఉంది, లేదు అని అంటే ఎన్ని ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. Usually recovery time is very very less అండి. ఇది మనకి ప్రొసీజర్ లో ఫాలో అయ్యే టార్గెట్ మెటీరియల్ అన్నమాట. అంటే ఎలాంటి ప్రొఫార్మా ఫాలో అవుతారు, అది ఎలాంటి RFA అయినా ఈ ప్రొఫార్మాలోనే వాళ్ళు యూజువల్ గా ఫాలో అవుతారండి. నెక్స్ట్ వచ్చేసి benefits of radio frequency ablation. ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో ఒకసారి చూద్దామండి. ఒకటి, ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చాలా మటుకు వరకు రెడ్యూస్ చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, 5 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ సైజ్ ఉన్నంత వరకే మనం RFA procedure అనేది చేయగలం. ఫైబ్రాయిడ్ సైజ్ 5 సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటే మనం ఏమీ చేయలేం. సో 5 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ సైజ్ మాత్రం మనం తగ్గించవచ్చు. అది కాకుండా సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చిన సిమ్టమ్స్ ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అవ్వచ్చు, లేదంటే ఎక్కువ శాతం బ్లీడింగ్ ఒకేసారి అయిపోవచ్చు, క్లాట్స్ పడడం, బ్యాక్ పెయిన్ రావడం, లేదు అని అంటే నీరసంగా ఉండడం, ఎక్కువ బ్లీడింగ్ అయిపోవల్ల ఐరన్ డిఫిషియన్సీ ఎనేమియా రావడం, ఇట్లాంటి సిమ్టమెటాలజీని మనం తగ్గించవచ్చు. నెక్స్ట్ యూట్రస్ ని ప్రిజర్వ్ చేయొచ్చు. అంటే యూట్రస్ కి ఎలాంటి హార్మ్ జరగకుండా మనం యూట్రస్ యాజ్ సచ్ తీసేయట్లేదు కదండి దీంట్లో, సో యూట్రస్ ప్రిజర్వ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మినిమలీ ఇన్వేజివ్. సో పెద్ద పెద్ద స్కార్స్, పెద్ద పెద్ద కట్స్ ఏవి అబ్డమిన్ లో జరగవు కాబట్టి వెరీ మినిమలీ ఇన్వేజివ్ ప్రొసీజర్ కాబట్టి సో దీంట్లో మనకి పెద్దగా ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ కూడా ఈ నాలుగు కలిపితే మనకి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో ఉండే బెనిఫిట్స్ అండి. Coming to the risk factors of radio frequency ablation. అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కనుక మీరు ఫైబ్రాయిడ్స్ కోసం ఆలోచిస్తుంటే ఎలాంటి రిస్క్ ని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయగలుగుతారు. మనం ఆల్రెడీ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నామండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అది ఎలాంటి ట్రీట్మెంట్ అయినా బెనిఫిట్స్, నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ అనేది రిస్క్ ఫ్యాక్టర్స్ కన్నా తక్కువ ఉండాలండి. అప్పుడే దాన్ని గుడ్ ప్రొసీజర్ కింద లెక్కేస్తాం. సో నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ కన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటే కనుక దాన్ని బ్యాడ్ ప్రాక్టీస్ కింద తీసుకుంటాం ఆర్ బ్యాడ్ ట్రీట్మెంట్ ఆప్షన్ కింద తీసుకుంటాం కదండి. సో ఇక్కడ అలాగే బెనిఫిట్స్ లో మనకి ఓన్లీ 4 or 5 benefits కనిపిస్తున్నాయి, బట్ రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుంటే మనకి చాలా కనిపిస్తుంది. అసలు ఏంటి రిస్క్ ఫ్యాక్టర్ ఉంది? వినడానికి చాలా ఈజీగా ఉంది, చిన్న ప్రొసీజర్, రికవరీ టైం కూడా తక్కువ. మరి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేమి ఉంటాయో ఒకసారి చూసుకుందాం. ఒకటి, వన్స్ ఫైబ్రాయిడ్ సడన్ గా అంత హీట్ పెట్టి దాన్ని ష్రింక్ చేస్తున్నప్పుడు సివియర్ పెయిన్, దానికి పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. పెయిన్ కిల్లర్స్ ఇస్తే ఖచ్చితంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అనేది మనం వాడాల్సి ఉంటుంది. Proton pump inhibitors, antibiotics infection రాకుండా, మళ్ళీ పెయిన్ కిల్లర్స్ ఇన్ని వాడడం వల్ల గట్ మైక్రోబియం అనేది చాలా మటుకు దెబ్బతింటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం యూట్రస్ ని తీసేయట్లేదు. సో హార్మోనల్ బ్యాలెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ప్రొసీజర్స్ చేయడం తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా అయ్యి మళ్ళీ ఫ్యూచర్ లో రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం ఇంత కష్టపడి ప్రొసీజర్ చేయించుకున్నా కూడా మళ్ళీ రికర్ అవ్వదు అనేది ఉండదండి, రికరెన్స్ రేట్ కూడా ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోవాలి. పెయిన్ ఉంటుంది, సివియర్ గా బ్లీడింగ్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత ఫైబ్రాయిడ్ రికరెన్స్ అనేది మెయిన్. ఇవన్నిటికీ కూడా మీరు టాబ్లెట్లు వాడి గ్యాస్ట్రైటిస్ తెచ్చుకున్నా కూడా నెక్స్ట్ అసలు ఫైబ్రాయిడ్ రాకుండా ఉండాలి కదా, బట్ ఫైబ్రాయిడ్ రికరెన్సీ అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని ఎంత మాత్రం మనం అడ్రస్ చేయట్లేదు, ఓన్లీ ఫైబ్రాయిడ్ సిమ్టమ్ ని మాత్రం మనం తీసేస్తున్నాం. సో సిమ్టమ్ తీసేసిన తర్వాత ఒక చోట తీసేస్తే ఇంకొక చోట వచ్చే ఛాన్స్ ఉంటుందండి అది. దాంతో పాటు పోస్ట్ అబ్లేషన్ ఇన్ఫ్లమేషన్ అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అయిపోయిన తర్వాత ఉండే సిమ్టమ్స్ ఏదైతే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఉంటాయో అవి కూడా చాలా కామన్ అండి. క్రాంపింగ్ అంటే కడుపులో నొప్పి రావడము, వైట్ డిశ్చార్జ్ సివియర్ గా అయిపోవడము, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రావడము, కొంతమంది యూరిన్ హోల్డ్ చేసుకోలేకపోవడం, అర్జ్ ఇన్కాంటినెన్స్ రావడం, ఇట్లాంటివన్నీ కూడా రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో ఉండే కామన్ రిస్క్స్ అండి. ఇవి very common and also tolerable risks. కొన్ని ఉన్నాయండి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో non tolerable or high risks అనేవి అంటాం కదా, అదేంటో ఒకసారి చూద్దామండి. హై రిస్క్ లో వచ్చేటప్పటికి మనం ప్రోబ్ ఇన్సర్ట్ చేస్తున్నాం కదండి, ఈ ప్రోబ్ గనక సరిగ్గా ఇన్సర్ట్ చేయకపోతే యూట్రస్ లోపలికి మనం ఒక హోల్ పంపించేస్తాము, పర్ఫొరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీన్ని యూట్రైన్ పర్ఫొరేషన్ అని అంటారు. ఈ ప్రోబ్ ఉంది కదండి, సరిగ్గా గైడెడ్, యూఎస్జి గైడెడ్ కానీ ట్రాన్స్వెజనల్ కానీ మీరు ఎట్లా ఏ ప్రొసీజర్ చేస్తున్నా సరిగ్గా చేయకపోతే బై మిస్టేక్ కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి యూట్రైన్ పర్ఫొరేషన్, యూట్రస్ కి హోల్ పడిపోయి పెల్విక్ ఎడ్హెషన్స్ అయిపోయి అక్కడి నుంచి చాలా సివియర్ ప్రాబ్లం అవుతుంది. Pelvic inflammatory diseases, pelvic perforation అయిపోవడం, మొత్తం ఇక్కడంతా ఎడ్హెషన్స్ ఫామ్ అయిపోవడం, ఇట్లాంటి సివియర్ కండిషన్స్ కూడా దారితీస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు ఒకవేళ ప్రెగ్నెన్సీ కావాలనుకున్నా కూడా ఏదైతే ఏరియాలో పర్ఫొరేట్ అయింది దాన్ని మనం ట్రీట్ చేసినా కూడా ఆ ఏరియా వీక్ అనేది ఉండడం వల్ల అది టేర్ కూడా అవ్వచ్చు ప్రెగ్నెన్సీ ఎదిగే కొద్దీ. So that is the main risk. Other than that haemorrhage అంటే ఎక్కువగా బ్లడ్ పోవడము, హెమటోమా అంటే అక్కడ బ్లడ్ పేరుకుపోవడము, తర్వాత యాబ్సెస్ ఫామ్ అయిపోవడం అంటే మొత్తం ఇట్లాగా పస్ అనేది ఫిల్ అయిపోయి దాని నుంచి సివియర్ గా పెయిన్ వచ్చేసి ఇట్లాంటి కండిషన్ కూడా అవ్వచ్చు. కోలాన్ లాసరేషన్, కోలాన్ అంటే ఏంటి అంటే ఇంటెస్టైన్ మనం కోలాన్ అని అంటామండి. గుర్తుపెట్టుకోండి, యూట్రస్ అనేది సపరేట్ గా ఒక బాక్స్ లో పెట్టుండదండి. యూట్రస్ యూరినరీ బ్లాడర్ ముందు ఉంటది, యూట్రస్ ఉంటది, వెనకాల మనకి ఇంటెస్టైన్స్ అనేవి ఉంటాయి. సరిగ్గా ప్రోబ్ పెట్టకపోతే యూట్రస్ పర్ఫరేట్ చేసేసుకొని కోలాన్ ని కూడా పర్ఫరేట్ చేయొచ్చు, లేదంటే కోలాన్ కి గీతలు పడవచ్చు, కోలాన్ చిరగొచ్చు, ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉంటాయండి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్. అది కాకుండా ఫైబ్రాయిడ్ ఎక్స్పల్షన్, ఇది గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని సార్లు చేసిన తర్వాత 5 సెంటీమీటర్సే కదండి అది ఉంటుంది, మోర్ దెన్ that మనం చెయ్యము RFA. సో ఈ 5 సెంటీమీటర్స్ కానీ 4 సెంటీమీటర్స్ సడన్ గా ఊడిపోయి కొంతమందికి వెజైనా నుంచి వచ్చేసేటప్పుడు severe pain, severe bleeding, severe cramping ఇలాంటి కండిషన్స్ కూడా వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి బ్లీడింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది, అంటే సడన్ గా ఫైబ్రాయిడ్ కింద పడిపోయి వెజనల్ హోల్ నుంచి కిందకు వచ్చేసే ఛాన్స్ ఉంటుందండి. Next deep vein thrombosis, సరిగ్గా మనం కనుక ప్రొసీజర్ చేయకపోతే క్లాట్స్ అనేవి ఫామ్ అయ్యి అది మన బాడీలో తిరిగి ఎంబాలిజం లాగా తిరిగి మనకి ఎక్కడైతే లాడ్జ్ అవుతుందో, ఎక్కడైతే ఇరుక్కుంటుందో ఆ ఏరియా మొత్తం బ్లడ్ సప్లై ఆగిపోతుందండి. ఇది కూడా one of the very important risky factors in radio frequency ablation. Homeopathic treatment for fibroids ఎందుకు మనకి ఇంపార్టెంట్, లేదంటే హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఎంత బెనిఫిషియల్ ఈ ఫైబ్రాయిడ్స్ కి అనేది ఒకసారి డిస్కస్ చేసుకుందాం. మనం ఈ రోజు RFA గురించి డిస్కస్ చేసుకున్నామండి. RFAలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? యూట్రస్ పర్ఫొరేట్ అయిపోవచ్చు. రిస్కీ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ఇన్ఫెక్షన్, బ్లీడింగ్ ఇవన్నీ ఎలాగోలా మనం కంట్రోల్ చేయొచ్చు అండి. యూట్రస్ పర్ఫొరేట్ అయితే ఏం చేస్తాం, కోలోన్ లాసరేట్ అయితే ఏం చేస్తాం, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తే ఏం చేస్తాం, పెల్విక్ ఎడ్హెషన్స్ ఫామ్ అయితే ఏం చేస్తాం, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఫామ్ అయితే ఏం చేస్తాం. ఇలాంటి అన్ని కండిషన్స్ చాలా చాలా రిస్కీ అండి. ఈ రిస్క్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే మళ్ళీ రికరెన్సీ అనేది రాకుండా ఈ హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తూ మీ మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఎక్కువ బ్లీడింగ్ కానీ, లేదు అని అంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్, ప్రొలాంగ్డ్ గా అంటే లైక్ ప్రతి 10 డేస్కి వచ్చేయడం, ప్రతి 5 డేస్కి వచ్చేయడం, లేదంటే ప్రతి 15 డేస్కి రిపీట్ అయిపోవడం, 5 డేస్ అయినా కూడా సివియర్గా క్లాట్స్ పడిపోవడం, ఎక్కువగా బ్లీడింగ్ అయిపోవడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటినీ ఒకటి కవర్ చేయాలి. That is nothing but homeopathy. ఈ కండిషన్స్ అన్నిటినీ మనం క్లియర్గా హోమియోపతిలో కవర్ అవుతాయండి. Utterly safe to use, very effective also. And దాంతో పాటు నాన్ ఇన్వేజివ్, మనం ఎలాంటి సర్జికల్ ప్రొసీజర్స్ దీంట్లో చేయట్లేదండి. దాంతో పాటు హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్ లో ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ కూడా చాలా మటుకు తగ్గుతుంది. అండ్ మీరు ఫైబ్రాయిడ్స్ అలాంగ్ విత్ ఎండోమెట్రియోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ విత్ ఎడినోమయోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ విత్ బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ విత్ సివియర్ డిస్మెనోరియాతో సఫర్ అవుతున్నా కూడా హోమియోపతి వర్క్స్ it's best అండి. దాంతో పాటు మెన్స్ట్రల్ సైకిల్ ని రెగ్యులేట్ చేసుకుంటూ బ్లడ్ కౌంట్ ఏదైతే పడిపోయిందో దాన్ని ఇంక్రీజ్ చేసే మెడిసిన్ ఇవ్వడం వల్ల బ్లడ్ ఎనేమియా కూడా మనకి నార్మల్ అయిపోయి మంచి హెల్దీ బ్లడ్ కౌంట్ ఉంటుంది. దాంతో పాటు హోలిస్టిక్ గా, టైమ్లీగా, అంటే మీకు మెడిసిన్ మీ సైజ్ బట్టి మెల్లగా ఇవ్వడం ద్వారా స్లోగా మనకి ఫైబ్రాయిడ్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి, without any side effect. That is very very important. And future recurrency rate compare to allopathic form of treatment కూడా చాలా తక్కువ అండి హోమియోపతిలో. అండ్ దాంతోపాటు ఉన్న సిమ్టమ్స్ ని రిలీవ్ చేస్తూ, కండిషన్ ని క్యూర్ చేస్తూ, ఫ్యూచర్ లో రాకుండా ప్రివెంట్ చేయడం అనేది హోమియోపతి యొక్క బెస్ట్ పార్ట్. సో మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే హోమియోపతిక్ ట్రీట్మెంట్ ని ఒక్కసారి ట్రై చేయండి. Next coming to neglect. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతుంటే దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయకూడదు? ఒకటి, ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే ఛాన్స్ ఉందండి. సైజ్ పెరిగిపోయే కొద్దీ బ్లడ్ ఎక్కువ తాగేస్తూ ఉంటుంది, బ్లీడింగ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది, బ్లడ్ కౌంట్ పడిపోయి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి వస్తుంది. లేదంటే సైజ్ పెరిగే కొద్దీ మనకి యూట్రస్ రిమూవ్ చేయాల్సిన అవసరం పడవచ్చు. అండ్ ఫైబ్రాయిడ్స్ ఉత్తిగా ఫైబ్రాయిడ్స్ లా ఉండిపోవండి. కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అది పీసీఓడి గానో, లేదు అని అంటే ఎండోమెట్రియోసిస్ గానో, ఎడినోమయోసిస్ గానో, ఇంకా అదర్ అదర్ ఫ్యాక్టర్స్ తో అసోసియేట్ అయి వస్తుందండి. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అసోసియేట్ అవ్వడం వల్ల ఉత్తి యూట్రస్ మీదనే కాదు, బాడీ మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ అనేవి జరుగుతాయి. అండ్ ఇది వెంటనే అడ్రస్ చేయకపోతే ఫ్యూచర్ లో దీని ప్రోగ్నోసిస్ అనేది బ్యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ లేదంటే any female reproductive problems suffer అవుతూ ఉంటే మాత్రం doctor consultation as soon as possible తీసుకోండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, పీసీఓడి, పీసీఓఎస్ లేదంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి 2 types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ తో కనుక సఫర్ అవుతూ ఉండుంటే, PID conditions తో కనుక సఫర్ అవుతూ ఉండుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.